జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. అప్రయత్నముగానే అంటే ఏ ప్రయత్నం లేకుండానే లభించిన దానితో సంతృప్తి చెంది, అసూయ రహితులై అంటే అసూయ లేకుండా ఉన్నవారై, వారు జీవన ద్వంద్వములకు అంటే సుఖ దుఃఖాలకి లాభ నష్టాలకి అతీతులైగా ఉంటారన్నమాట. అన్ని విధముల పనులు చేస్తూనే ఉన్నా గెలుపు ఓటముల్లో సమత్వ బుద్ధిని కలిగి ఉండి, అంటే గెలుపు ఓటమి అనేది ఈక్వల్గా తీసుకొని వారు తమ కర్మలచే బంధింపబడరు. ఒకే నాణానికి రెండు పక్కలు ఉన్నట్లు భగవంతుడు కూడా ఈ ప్రపంచాన్ని ద్వంద్వములతో సృష్టించారు. పగలు రాత్రి, తీపి చేదు, వేడిమి చల్లదనం, వాన కరువు మొదలైనవన్నమాట. అందమైన పువ్వు ఉన్న గులాబీ మొక్కకు కూడా వికృతమైన ముళ్ళు అనేది ఉంటుంది. జీవితం కూడా తన వంతు ద్వంద్వములను తెస్తుంది. సుఖము దుఃఖము, గెలుపు ఓటమి, కీర్తి అపకీర్తి. శ్రీరామచంద్రమూర్తి సైతం తన దివ్య లీలలలో అయోధ్యకి మహారాజుగా పట్టాభిషేకం అయ్యే ఒక్కరోజు ముందు వనవాసానికి పంపివేయబడ్డారు. ఈ ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఎవ్వరూ కూడా ద్వంద్వములు లేకుండా కేవలం అనుకూల పరిస్థితులే ఉండాలని ఆశించలేరు. మరి మన జీవితంలో ఎదురయ్యే ద్వంద్వములను విజయవంతంగా ఎలా ఎదుర్కోవాలి? ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదిగి అన్ని పరిస్థితులను సమానంగా స్వీకరిస్తూ సమస్థితిలో ఉండటమే దీనికి పరిష్కారం. ఫలితాలపై ఆశ లేకుండా మన కర్తవ్యాన్ని చేస్తూ పోతూ మన కర్మఫలాలపై అనాసక్తి పెంచుకున్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. మనం భగవంతుని ప్రీతి కోసం మన యొక్క కర్మలను ఆచరించినప్పుడు అనుకూల లేదా ప్రతికూల ఫలాలను ఈశ్వర సంకల్పంగా పరిగణించి రెండిటిని సంతోషంగా స్వీకరిస్తాము. కృష్ణార్పణమస్తు. స్వస్తి.